చాలా రోజుల తర్వాత కృష్ణానది పరవలు తొక్కుతుండటంతో ఈ ఏడాది ఉపశమనం లభించిందని అనుకుంటున్న తరుణంలోనే కొత్త సమస్య వచ్చి పడింది. వరదలకు తుంగభద్ర డ్యాం గేట్ కొట్టుకుపోయింది. కర్ణాటకలో ఉంది తుంగభద్ర డ్యాం. గత రాత్రి హోస్పేట్ వద్ద చైన్ లింక్ తెగిపోవడంతో పంతొమ్మిదవ గేటు వరదలో కొట్టుకుపోయినట్లు అధికారులు చెబుతున్నారు. దీంతో లక్ష క్యూసెక్ల నీరు వృధాగా పోయినట్లు సమాచారం. తుంగభద్ర నుంచి అరవై టీఎంసీలు వృధా కానున్నట్లు తెలుస్తుంది. అటు షిమేఘాలో వర్షాలకు తుంగభద్రకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. తుంగభద్ర నుంచి సుంకెశైల ప్రాజెక్టుకు లక్ష క్యూసెక్ల వరద వస్తున్నట్లు అంచనా వేస్తున్నారు. దీంతో నది పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు అధికారులు. గేటు మరమ్మతులు చేసే వరకు సుంకెశైలకు వరద ప్రవాహం కొనసాగే అవకాశం ఉంది. వరద ఎక్కువగా ఉండడంతో సహాయ చర్యలకు ఆటంకం కలుగుతుందని చెబుతున్నారు. తుంగభద్రలో వరద తగ్గాక గాని మరమ్మతులు చేపట్టలేమంటున్నారు అధికారులు. ఇంకోవైపు తుంగభద్ర డ్యాం గేటు కొట్టుకుపోవడంపై ఏపీ సీఎం చంద్రబాబు ఆరా తీశారు. జలవనరుల మంత్రి నిమ్మల రామనాయుడు, జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి సాయి ప్రసాద్తో మాట్లాడి వివరాలు అడిగి తెలుసుకున్నారు చంద్రబాబు. ఉమ్మడి కర్నూలు జిల్లాలోని లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలని సీఎం ఆదేశించారు. నిర్వహణలో లేని పాత గేటు కొట్టుకుపోయిందని సీఎంకు తెలిపారు సాయి ప్రసాద్. దాంతో తక్షణం ప్రాజెక్టు దగ్గరకు డిజైన్ టీంను పంపాలని సూచించారు ముఖ్యమంత్రి. జలాశయంలో ఆరు మీటర్ల ఎత్తు వరకు నీరు ఉందని సీఎంకు వెల్లడించారు అధికారులు. స్టాప్ లాక్ అరేంజ్మెంట్స్ ద్వారా నీరు వృధాగా పోకుండా చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు.
తుంగభద్ర డ్యాం అధికారులతో మాట్లాడాలని మంత్రి పయ్యావుల కేశవ్ను ఆదేశించారు సీఎం చంద్రబాబు. తాత్కాలిక గేటు ఏర్పాటుపై డ్యాం అధికారులతో మాట్లాడాలన్నారు. తగిన సహకారం అందించాలని పయ్యావులకు సూచించారు చంద్రబాబు. తాత్కాలిక స్టాప్ లాక్ గేట్ ఏర్పాటుకు ఇబ్బందులు ఉన్నాయని పయ్యావుల తెలిపారు. పాత డిజైన్ కావడం వల్ల స్టాప్ లాక్ గేటు ఏర్పాటు చేయలేని పరిస్థితి ఉందన్నారు. ఇక సీఎం ఆదేశాలతో ఉమ్మడి కర్నూలు జిల్లాలతో పాటు కృష్ణ పరివాహక ప్రాంతాల జిల్లాల కలెక్టర్లతో మాట్లాడినట్లు మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. కౌతాలం, కోస్లి, మంత్రాలయం, నందవరం ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేయాలన్నారు. అలాగే శ్రీశైలం, నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టు అధికారులకు హై అలర్ట్ జారీ చేశారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, అక్కడ పరిస్థితి ఎలా ఉంది? డ్యామ్ దగ్గర లోతట్టు ప్రాంతాలు ఏమైనా అప్రమత్తం చేశారా? చాలా రోజుల తర్వాత కృష్ణానది పరవలు తొక్కుతుండడంతో ఈ ఏడాది ఉపశమనం లభించిందని అనుకుంటున్న తరుణంలోనే కొత్త సమస్య వచ్చి పడింది. వరదలకు తుంగభద్ర డ్యాం గేట్ కొట్టుకుపోయింది. కర్ణాటకలో ఉంది తుంగభద్ర డ్యాం. గత రాత్రి హోస్పేట్ వద్ద చైన్ లింక్ తెగిపోవడంతో పంతొమ్మిదవ గేట్ వరదలో కొట్టుకుపోయినట్లు అధికారులు చెబుతున్నారు. దీంతో లక్ష క్యూసెక్ల నీరు వృధాగా పోయినట్లు సమాచారం. తుంగభద్ర నుంచి అరవై టీఎంసీలు వృధా కానున్నట్లు తెలుస్తుంది. అటు షిమేఘాలో వర్షాలకు తుంగభద్రకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఇక తుంగభద్ర నుంచి సుంకిశాల ప్రాజెక్టుకు లక్ష క్యూసెక్ల వరద వస్తున్నట్లుగా అంచనా వేస్తున్నారు అధికారులు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి, డ్యామ్ దగ్గర పరిస్థితి ఎలా ఉంది? లోతట్టు ప్రాంతాలను ఏమైనా అప్రమత్తం చేశారు?
వరలక్ష్మి, కర్ణాటక రాష్ట్రము హోస్పేట తుంగభద్ర డ్యాం వద్ద ఈ రోజు పంతొమ్మిదవ గేటు చైన్ లింక్ తెగిపోయి ఆ గేట్ సంబంధించిన గడ్డర్తో సహా పూర్తిగా డ్యాం వరద నీటిలో కొట్టుకపోయింది. ప్రస్తుతం తుంగభద్ర డ్యాం నీటి సామర్థ్యం చూస్తే ఆ నూట ఐదు టీఎంసీలకు గాను పూర్తి స్థాయి నూట ఐదు టీఎంసీలు ఆ పూర్తి నిండు నిండుగా ఉంది. ఈ నిండుకుండ నేపథ్యంలో మొత్తం గేట్లు విడిచి కిందికి యాభై ఎనిమిది వేల క్యూసెక్ల నీటిని ప్రస్తుతం తుంగభద్ర డ్యాం అధికారులు కిందికి యథావిధిగా వరద ప్రవాహాన్ని విడుదల చేస్తూ వస్తున్నారు. ఇదే నేపథ్యంలో పంతొమ్మిదవ గేటు చైన్ లింక్ తెగిపోవడమే కాకుండా ఆ కింద గడ్డర్ కాటు నుంచి మొత్తం నదీ ప్రవాహంలో కొట్టకపోవడంతో ఆ ఏరియాల ప్రాంతం ఏకంగా లక్ష క్యూసెక్కుల నీరు ఒక్కసారిగా వరద పెరిగింది. దీంతో మరో ఐదు గేట్లు ఎత్తి రోజుకు తొమ్మిది టీఎంసీలు చొప్పున అరవై టీఎంసీలు నీటి విడుదల చేసిన అనంతరము ఆ స్టాప్ లాకింగ్ సిస్టమ్ అరేంజ్మెంట్ ద్వారా ఆ వరద నీటిని అరికట్టే అంశం ఉందపై అనే దానిపై ఆ నిపుణుల కమిటీ పరిశీలిస్తుంది. ఇప్పటికే అటు తమిళనాడు నుంచి కానీ ఇటు హైదరాబాద్ నుంచి కానీ గతంలో తుంగభద్ర డ్యామ్ డిజైన్ చేసిన డిజైనర్ ఆ ఎస్సీ ఆ కన్నయ్య నాయుడు గారిని కూడా ప్రస్తుతం ఆ తుంగభద్ర డ్యామ్ పరిసర ప్రాంతాలుగా పిలుచుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆయన డిజైన్ చేసిన తీరు ఆ విధంగా ఎక్కడ ఉంది, ఎక్కడ ఆ డయా వాల్ ఫ్రామ్ ఎక్కడ ఉంది, దానికి ఏ టైంలో మరమ్మతు చేస్తే ఈ ఈ పంతొమ్మిదో గేటుకు సంబంధించి వరద నీటిని అరికట్టే అంశాలపై కూడా నిపుణుల బృందం పెద్ద ఎత్తున పరిశీలిస్తున్నారు. ఇక ఇదే విధంగా చూస్తే ప్రస్తుతం ఆ ఐరన్ షీట్లను కూడా తీసుకొచ్చారు. ఐరన్ షీట్లను తీసుకొచ్చి ఆ పంతొమ్మిదవ గేటు మీద అడ్డుగా పెడితే వరద నీటి ప్రవాహాన్ని కొద్ది మేరకు అడ్డుకట్ట పడే అవకాశం ఉందని కూడా నిపుణుల బృందం సూచిస్తుంది. ఇదే నేపథ్యంలోనే తుంగభద్ర డ్యామ్ నుంచి ఏకంగా లక్ష క్యూసెక్కుల నీళ్లు అంటే ప్రస్తుతం తొమ్మిది టీఎంసీ నీళ్లు ఆ ఏడు రోజుల పాటు అంటే అరవై టీఎంసీల నీటిని ప్రస్తుతం తుంగభద్ర డ్యామ్ నుంచి ఖాళీ చేయాల్సింది. అంటే నూట టీఎంసీలు నూట ఐదు టీఎంసీలు సామర్థ్యం ఉన్న తుంగభద్ర డ్యామ్ ప్రస్తుతం అరవై టీఎంసీలు ఖాళీ చేస్తే ఆ పంతొమ్మిదవ గేట్ ను ఆ స్టాప్ లాకింగ్ సిస్టమ్ అరేంజ్మెంట్ ద్వారా మరమ్మతులు చేయొచ్చని ఇప్పటికే నిపుణుల బృందం పేర్కొంది. ఇదే నేపథ్యంలో సమాచారం తెలుసుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా నిమ్మల రామానాయుడుతో గాను అటు పయ్యావుల కేశవులతో గాను ఇరువురితో చర్చించి ప్రస్తుతం తుంగభద్ర డ్యాం వద్ద ఆ పరిస్థితిని సమీక్షించే క్రమంలో ఉన్నారు. ప్రస్తుతం ఆ గత ప్రభుత్వం కూడా ఇందుకు సంబంధించి మరమ్మతులకు ముప్పై శాతం వాటా చెల్లించలేదని, ఇదే నేపథ్యంలో మరమ్మతులు చేపట్టడం కూడా కష్టసాధ్యంగా మారిందని చెప్పి ప్రస్తుతం అధికార పార్టీకి చెందిన టీడీపీ నాయకులు కూడా ఆరోపిస్తున్నారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే తుంగభద్ర డ్యామ్ లో ప్రస్తుతం పంతొమ్మిదవ గేటు ఆ పూర్తిగా ఎత్తేయడం, దీంతో పాటు మరో ఐదు గేట్లను ఎత్తి కిందికి దిగితే దగ్గర దగ్గర లక్షకు క్యూసెక్కులకు పైగా ప్రస్తుతం సుంకేసులకు వచ్చి చేరే అవకాశం ఉంది. ఒకేసారిగా ప్రస్తుతం ఇక శ్రీశైలం డ్యామ్ విషయానికి వస్తే గిన ప్రస్తుతం శ్రీశైలం డ్యామ్ ఐదు గేట్ల మేర ఐదు గేట్లు పది అడుగుల మేర పైకెత్తారు. ఇన్ఫ్లో ఇటు సుంకేసుల నుంచి ఇటు జూరాల నుంచి కూడా ఆ లక్ష ఇరవై ఒక్క వేల క్యూసెక్కుల నూట ఎనభై లక్ష ఇరవై ఒక్క వేల నూట ఎనభై ఒక్క క్యూసెక్కుల నీరు ఇన్ఫ్లో వస్తుండగా అవుట్ఫ్లో రెండు లక్షల ఆ మూడు వేల ముప్పై ఐదు క్యూసెక్కుల నీరు ప్రస్తుతం దిగువ నాగార్జున సాగర్ కు విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం రెండు వందల పదిహేను టీఎంసీలు ఉన్న శ్రీశైలం డ్యామ్ నీటి సామర్థ్యం రెండు వందల రెండు టీఎంసీలకు జరిగింది. ఇప్పుడు ఈ ఇప్పుడు తుంగభద్ర ప్రవాహం నుంచి ఒకటేసారి దగ్గర దగ్గర రెండు లక్షల చిల్లర క్యూసెక్కులు ఆ ప్రస్తుతం సుంకేసుల జలాశయం నుంచి దగ్గర దగ్గర ముప్పై రెండు గేట్ల నుంచి కిందికి ఆ దిగువన నీరు విడుదల చేస్తే ప్రస్తుతం శ్రీశైలానికి ఆ ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ఇదే నేపథ్యంలో శ్రీశైలం కూడా ఆ మరో నాలుగు గేట్లు పది అడుగుల మేర ఎత్తి దిగువకు రెండున్నర లక్షల నుంచి మూడు లక్షల క్యూసెక్ల వరకు దిగువ నాగార్జున సాగర్ కు విడుదల చేసే అవకాశం ఉంది. ప్రస్తుతం చూస్తే గిన సుంకేసుల డ్యామ్ నుంచి ఆ తుంగభద్ర డ్యాం నుంచి విడుదల చేస్తున్న నీరుతో ప్రస్తుతం కర్నూలు జిల్లాలోని అటు నందవరం కానీ, మంత్రాలయం కానీ, కోస్గి కానీ ఆ మండలాల్లో ప్రస్తుతం ప్రజలంతా అప్రమత్తం చేసినారు. ఒకటేసారి రెండున్నర లక్ష ఆ క్యూసెక్కుల నీరు ఆ మండలాల మీదుగా వెళ్తున్నాయి. ప్రస్తుతం మంత్రాలయంలో కూడా శ్రావణ మాస ఉత్సవాలు, రాఘవేంద్ర స్వామి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ఆ మంత్రాలయం పుణ్యక్షేత్రాన్ని కూడా భక్తుల తాకిడి అధికంగా ఉంది. ఈ నేపథ్యంలో ఒకటేసారి రెండున్నర లక్షల క్యూసెక్కుల నీరు తుంగభద్ర డ్యాం నుంచి ఆ కర్నూలు పరిసర మండలాల గ్రామాల నుంచి మీదుగా వెళ్తుండడంతో ప్రస్తుతం ఆ నదీ పరివాహక ప్రాంతాలన్నీ అప్రమత్తం చేశారు. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ పలు అధికారులతో ఆ సమీక్ష చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ప్రత్యేక టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఏర్పాటు చేశారు. ఆ నెంబర్లకు ఫోన్ చేస్తే గినా ఎటువంటి ప్రమాదాన్నైనా అరికట్టేందుకు స్థానిక అధికారులు అక్కడ వచ్చి స్థానికులకు ఆ సహకారం అందిస్తారు ప్రస్తుతం చెప్తానే ఉన్నారు. ఆ ఇప్పుడు తుంగభద్ర డ్యామ్ కు సంబంధించి ఆ తొమ్మిది టీఎంసీలు చొప్పున ఏడు రోజులు విడుదల చేస్తే దగ్గర దగ్గర అరవై టీఎంసీలు నీటిని విడుదల దిగువకు విడుదల చేసే అవకాశం ఉంది. ఇకపోతే వాతావరణ హెచ్చరికల ప్రకారం చూసుకుంటే గిన ప్రస్తుతం శివమొగ్గ, ఆ మలప్రభ, ఘటప్రభ, ఆ హోస్పేట తదితర ప్రాంతంలో పూర్తిగా క్యుములో నింబస్ మేఘాలు ఆవరించి ఉన్నాయి, దట్టంగా ఆవరించి ఉన్నాయని ఈ ఈ మేఘాలు గిన ఆ సహకరించి వర్షాలు పడితే మరింత వర్షాలు పడి తుంగభద్ర డ్యామ్ కు మరింత ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఇన్ఫ్లో అయితే ఆ ఎనభై ఐదు వేల క్యూసెక్కులు ఉండగా ప్రస్తుతం ఈ వర్షాలు గిన కురిస్తే గిన దగ్గర దగ్గర రెండు లక్షల క్యూసెక్కులు ఉందని, ఇదే గిన జరిగితే గిన ఈ డ్యామ్ మరమ్మతు, డ్యామ్ గేట్లకు సంబంధించి మరమ్మతులు మరింత ఆలస్యం అయ్యే అవకాశం ఉందని చెప్పి ఇంజనీరింగ్ అధికారులు చెప్తున్నారు. Varalakshmi.
Right right Krishna, thank you. చాలా రోజుల తర్వాత కృష్ణానది పరవలు తొక్కుతుండడంతో ఈ ఏడాది ఉపశమనం లభించిందని అనుకుంటున్న తరుణంలోనే కొత్త సమస్య వచ్చి పడింది. వరదలకు తుంగభద్ర డ్యాం గేట్ కొట్టుకుపోయింది. కర్ణాటకలో ఉంది తుంగభద్ర డ్యాం. గత రాత్రి హాస్పెట్ వద్ద చైన్ లింక్ తెగిపోవడంతో పంతొమ్మిదవ గేట్ వరదలో కొట్టుకుపోయినట్లు అధికారులు చెబుతున్నారు. దీంతో లక్ష క్యూసెక్ల నీరు వృధాగా పోయినట్లు సమాచారం. తుంగభద్ర నుంచి అరవై టీఎంసీలు వృధా కానున్నట్లు తెలుస్తుంది. అటు షిమేఘాలో వర్షాలకు తుంగభద్రకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. తుంగభద్ర నుంచి సుంకెశల ప్రాజెక్టుకు లక్ష క్యూసెక్ల వరద వస్తున్నట్లు అంచనా వేస్తున్నారు అధికారులు. దీంతో నదీ పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. గేటు మరమ్మతులు చేసే వరకు సుంకేశలకు వరద ప్రవాహం కొనసాగే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి, ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది?
వరలక్ష్మి, తుంగభద్ర గేటుకు సంబంధించినటువంటి వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే అప్రమత్తమైంది. ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి యంత్రాంగంతో ఇప్పటికే చర్చ జరుపుతున్నారు. తుంగభద్ర డ్యామ్ కి సంబంధించి నీరు వృధాగా పోతున్నటువంటి నీరు ఇప్పటికే లక్ష క్యూసెక్ల పైగా వృధా అయిందని చెప్పి అధికారులు గుర్తించారు. తుంగభద్ర డ్యామ్ కు భారీగా వరద నీరు సుంకేసుల నుంచి వచ్చి చేరుతున్నటువంటి నేపథ్యంలో వరద ప్రవాహం కృష్ణానది ప్రవాహ ప్రాంతాల్లో అప్రమత్తంగా ఉండాలని చెప్పి అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఈ విషయం పైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా ఆరా తీశారు. అదేవిధంగా ఇరిగేషన్ మంత్రి నిమ్మల రామానాయుడుతో పాటు అధికారులతో మాట్లాడారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి లో లోతట్టు ప్రాంతాలతో పాటుగా అదేవిధంగా ప్రాజెక్టుకు డిజైన్ కు సంబంధించినటువంటి టీమ్ ను కూడా పంపాలని చెప్పి కూడా సీఎం సూచించినట్టుగా తెలుస్తోంది. స్టాప్ లాక్ అరేంజ్మెంట్ కు సంబంధించినటువంటి చర్యల ద్వారా ముందుగా నీటి కట్టడిని చేయాలని చెప్పి కూడా ఆదేశాలు జారీ చేశారు. దీంతో కౌతాలం, అదేవిధంగా కోసిగి మంత్రాలయం, అదేవిధంగా నందనవరం అలర్ట్ కు సంబ నందనవరం అలర్ట్ కు సంబంధించినటువంటి ఆదేశాలు జారీ చేశారు. శ్రీశైలం, నాగార్జున సాగర్, అదేవిధంగా పులిచింతలకి ప్రాజెక్టులకి దగ్గరికి పెద్ద ఎత్తున నీరు వచ్చేటువంటి అవకాశం ఉండటంతో అధికారులను కూడా హైలైట్ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించినటువంటి అంశాలపైన రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించారు. ఇప్పటికే మంత్రి నిమ్మల రామానాయుడు, అదేవిధంగా ఇతర మంత్రులు, జిల్లాకు చెందినటువంటి మంత్రులు కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వాళ్ళందరూ కూడా తుంగభద్ర డ్యామ్ కు సంబంధించినటువంటి అధికారులతో మంత్రి పయ్యావుల కేశవ్ కూడా మాట్లాడారు. ఆయన స్వయంగా వీడియో కూడా రిలీజ్ చేశారు. ఎటువంటి చర్యలు తీసుకుంటున్నాం అనే దానిపైన లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, అధికారులు తీసుకున్నటువంటి చర్యలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఆయన వీడియో రిలీజ్ చేశారు. మొత్తం మీద తుంగభద్ర డ్యామ్ కు సంబంధించినటువంటి వ్యవహారంలో రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి స్వయంగా జోక్యం చేసుకోవడంతో ప్రత్యేకంగా ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి యంత్రాంగం అంతా కూడా అలర్ట్ అయింది. ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవడంతో పాటు లోతట్టు ప్రాంతాలు, దిగువ ప్రాజెక్టుల వద్ద నీటి నీటి ఉధృతికి సంబంధించినటువంటి అంశాలపైన ఇప్పటికే అధికార యంత్రాంగం, ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ అధికారులు కూడా ఆదేశాలు జారీ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. వరలక్ష్మి,
హరీష్, ఇరు శాఖల సంబంధించిన జలవనరుల శాఖ నిపుణులు ఏమైనా డ్యామ్ సంబంధించి ఏమైనా పరిశీలించారా?
ఇప్పటికే ఈ విషయం పైన ముఖ్యమంత్రి స్వయంగా ప్రకటన చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. ప్రత్యేక టీమ్ ని ఏదైతే డిజైన్ కి సంబంధించి ప్రాజెక్ట్ దగ్గరికి డిజైన్ టీమ్ ని పంపాలని కూడా సీఎం సూచించారు. తద్వారా ఏంటంటే అక్కడ అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ ని ఎలా కంట్రోల్ చేయాలి, నీటిని ఎప్పుడైతే వరద ప్రవాహం పెరుగుతుంది, గేటు ఇబ్బంది ఇబ్బందిగా మారినటువంటి నేపథ్యంలో లక్ష క్యూసెక్ల వరకు వరద నీరు వస్తున్నటువంటి నేపథ్యంలో నీటి మళ్లింపుకు సంబంధించి గేటుకు సంబంధించినటువంటి అంశాలు, తాత్కాలికమైనటువంటి చర్యలు, ముందుగా లోతట్టు ప్రాంతాలకు ఎటువంటి నీటిని అడ్డుకట్ట వేసేటువంటి క్రమం, వీటన్నిటిపైన కూడా డిజైన్ టీమ్ కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో ఇరిగేషన్ శాఖలో ఉన్నటువంటి సీనియర్ ఇంజనీర్స్ తో పాటుగా సీనియర్ అధికారులను కూడా రంగంలోకి దింపుతున్నారు. వాళ్ళందరూ సలహాలు సూచనలతో డిజైన్ టీమ్ కు సంబంధించినటువంటి చర్యలు కూడా ప్రభుత్వం తీసుకుంటుంది. Varalakshmi.
Right right Harish, thank you.
చాలా రోజుల తర్వాత కృష్ణానది పర్వలు తొక్కుతుండటంతో ఈ ఏడాది ఉపశమనం లభించిందని అనుకుంటున్న తరుణంలోనే కొత్త సమస్య వచ్చి పడింది. వరదలకు తుంగభద్ర డ్యాం గేట్ కొట్టుకుపోయింది. కర్ణాటకలో ఉంది తుంగభద్ర డ్యాం. గత రాత్రి హాస్పిటల్ వద్ద చైన్ లింక్ తెగిపోవడంతో పంతొమ్మిదవ గేట్ వరదలో కొట్టుకుపోయినట్లు అధికారులు చెబుతున్నారు. దీంతో లక్ష క్యూసెక్ల నీరు వృధాగా పోయినట్లు సమాచారం. తుంగభద్ర నుంచి అరవై టీఎంసీలు వృధా కానున్నట్లు తెలుస్తుంది. అటు షిమోగాలో వర్షాలకు తుంగభద్రకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. తుంగభద్ర నుంచి సుంకసుల ప్రాజెక్టుకు లక్ష క్యూసెక్ల వరద వస్తున్నట్లుగా అంచనా వేస్తున్నారు అధికారులు. దీంతో నది పరివాహక ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశారు. గేటు మరమ్మతులు చేసే వరకు సుంకశిలకు వరద ప్రవాహం కొనసాగే అవకాశం ఉంది. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా నల్గొండ నుండి మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్, నాగార్జున సాగర్ వద్ద ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది?
వరలక్ష్మి, గత పది పదిహేను రోజులుగా కూడా కృష్ణమ్మ పరవలు తొక్కుతా ఉంది. ఈ నేపథ్యంలోనే వరద ఉధృతికి ఆ తుంగ తుంగభద్ర డ్యామ్ ఒక గేటు ఆ తెగిపోయినట్టుగా ఇటు అధికారులు గమనించారు. అయితే ఆ గేటు అక్కడే పడిందా లేకుంటే వరద ఉధృతికి ఆ కొట్టుకుపోయిందా అనేది మాత్రం కొంత తేలాల్సి ఉంది. ఈ నేపథ్యంలోనే ఆ కృష్ణా బేసిన్ పై ఉన్నటువంటి ప్రాజెక్టు అధికారులకు మొత్తం కూడా అప్రమత్తం చేశారు. ఎందుకంటే గేటు ద్వారా కూడా వరద ఉధృతి పెరుగు వెళ్తున్నటువంటి నేపథ్యంలో డ్యామ్ సంబంధించిన అధికారులను అప్రమత్తం చేశారు. దీంతో ఇటు కృష్ణా పరివాహక ప్రాంత ప్రజలను కూడా అప్రమత్తం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే నిన్నటి నిన్నటి వరకు కూడా దాదాపు మూడు లక్షలకు పైగా ఈ నా శ్రీశైలం జలాశయం నుంచి నాగార్జున సాగర్ జలాశయానికి ఇన్ఫ్లోగా వచ్చి చేరింది. దీంతో ఇటు నాగార్జున సాగర్ తో పాటు పులిచింతల ప్రాజెక్టు, ఈ రెండు ప్రాజెక్టులు కూడా ఆ నిండుకుండలా మారినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో ఇరవై ఆరుకు ఇరవై ఆరు గేట్లు ఎత్తి దిగువకు నీటిని నిన్నటిదాకా విడుదల విడుదల చేశారు. ఇటు పులిచింతల ప్రాజెక్టు సంబంధించి కూడా పదిహేను రేడియేట్ రేడియేట్లను కూడా ఎత్తి కూడా దిగువకు నీటిని విడుదల చేశారు. అయితే కొంత శ్రీశైలం జలాశయం నుంచి మాత్రం ఈ రోజు ఆ వరద స్థితి మాత్రం కొంత తగ్గుతున్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మూడు లక్షలకు పైగా వచ్చినటువంటి ఇన్ఫ్లో ఇప్పుడు ప్రస్తుతం అయితే లక్షకు పైగా మాత్రమే ఇన్ఫ్లో వస్తా ఉంది. ఈ నేపథ్యంలోనే ఇరవై ఆరు గేట్లకు సంబంధించి ఇప్పటికే ఆ పన్నెండు గేట్లను కూడా మొత్తం క్లోజ్ చేశారు. కేవలం ఆ ప్రస్తుతం అయితే పది గేట్ల ద్వారా కూడా దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. ఇటు శ్రీశైలం ఇటు పులిచింతల ప్రాజెక్టు సంబంధించి ఆ కేవలం ఐదు గేట్ల ద్వారా కూడా దిగువకు నీటిని విడుదల చేస్తా ఉన్నారు. అక్కడ పదహారు వేల క్యూసెక్కుల నీటిని పవర్ జనరేషన్ కు మాత్రం వాడుతా ఉన్నారు. మరోవైపు ఈ తుంగ తుంగభద్ర ఈ డ్యామ్ కు సంబంధించి ఆ గేటు తెగడంపై కూడా ఇటు వరద ఎక్కువ వస్తుందని కూడా అధికారులు వేస్తు వేస్తా ఉన్నారు. ఆ నేపథ్యంలో నేపథ్యంలోనే ఇటు నాగార్జున సాగర్ ఆ కావచ్చు, పులిచింతల ప్రాజెక్టు అధికారులు అయితే అలర్ట్ అయ్యారు. ఎందుకంటే ఇక్కడ వరకు వరద ఉధృతి పెరుగుతుందా, వరద ఉధృతి పెరిగేలోపు అక్కడ మరమ్మతులు చేస్తారా, లేదంటే ఆ వరద ఉధృతి ఆపేందుకు ఎటువంటి చర్యలు తీసుకుంటారని మాత్రం కొంత చూడాల్సి ఉంది. మరోవైపు దిగువ ప్రాంతాలకు సంబంధించి మొత్తం కూడా ఈ కృష్ణా బేసిన్ పై ఉన్నటువంటి ప్రాజెక్టు అధికారులు అయితే అప్రమత్తం అయితే చేస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే అక్కడ ఆ వరద ఉధృతి మాత్రం ఇంకా తగ్గు స్వల్పంగా తగ్గుతూ వస్తుంది. ఆ ఆ తుంగభద్ర గేట్ నుంచి వచ్చేటువంటి వరద పెరిగితే మాత్రం ఇక్కడ మరిన్ని గేట్లు ఎత్తేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పొచ్చు వరలక్ష్మి.
కిరణ్, ప్రస్తుతం శ్రీశైలం ప్రాజెక్ట్ దగ్గర నీటి మట్టం ఎంత ఉంది? అధికారులు నీటి నీటిని దిగువకు విడుదల చేసే అవకాశం ఏమైనా ఉందా?
అయితే ప్రస్తుతం అయితే కృష్ణా బేసిన్ పై ఉన్నటువంటి శ్రీశైలం కావచ్చు, దూరాల కావచ్చు, ఇటు నాగార్జున సాగర్, పులిచింతల ఈ ఈ ప్రాజెక్టులు మొత్తం కూడా గత పది పదిహేను రోజులు కూడా వరద ఉధృతి అయితే కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే శ్రీశైలం డ్యామ్ సంబంధించిన గేట్లు ఎత్తి ఈ నాగార్జున సాగర్ జలాశయానికి దాదాపు మూడు లక్షలకు పైగా ఇంట్లో నిన్నటిదాకా వచ్చింది. ప్రస్తుతం అయితే ఇంట్లో ఇటు శ్రీశైలం కావచ్చు, దూరాల, అదేవిధంగా నాగార్జున ప్రాజెక్టులకు మొత్తం కూడా ఇంట్లో అయితే తగ్గ తగ్గుతా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనబడతా ఉంది. అంటే ఎగువ ప్రాంతాలకు సంబంధించి కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాల్లో పెద్దగా వర్షాలు లేకపోవడంతో క్రమక్రమంగా వరద తగ్గుతా ఉంది. ఆ అక్కడ తుంగభద్ర నది వద్ద డ్యామ్ సంబంధించిన ఒక గేటు ఆ తెగిపడంతోనే ఇక్కడ వరద ఉధృతి కొంత పెరిగే పెరుగుతున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో డ్యామ్ సంబంధించిన అధికారులను మాత్రం అలర్ట్ చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. కానీ అధికారులు మాత్రం అంటే ఒక డ్యామ్ ఒక గేటు ద్వారా పెద్దగా వరద ఆ వచ్చే అవకాశాలు అయితే లేనట్టు కూడా అంచనా వేస్తున్నారు. ఏదేమైనప్పటికీ మాత్రం కొంత వారి జాగ్రత్తలో వారు అయితే ఉంటున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే క్రమక్రమంగా మాత్రం శ్రీశైలం కావచ్చు, సాగర్కి అయితే క్రమక్రమంగా అయితే వరద అయితే తగ్గుతున్నటువంటి నేపథ్యంలో ఆ తెరిచిన గేట్లను ఒక్కొక్కటిగా క్లోజ్ చేస్తూ వస్తున్నారు వరలక్ష్మి.
రైట్.